హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని ప్రజలందరికీ సీఎం చంద్రబాబు నాయుడు అదిరిపోయే శుభవార్తనైతే చెప్పడం జరిగింది. ఏదైతే మనకు తల్లికి వందనం పథకానికి సంబంధించి 15,000 రూపాయలు విద్యార్థుల తల్లుల ఖాతాలను అయితే జమ చేయనున్నారు. అయితే ఎప్పుడు ఈ అమౌంట్ జమ చేస్తారు ఏంటనేది క్లియర్గా ఈ వీడియోలో తెలుసుకుందాం. అకౌంట్లోకి 15,000 శుభవార్త చెప్పిన సీఎం చంద్రబాబు నాయుడు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో సంక్షేమ పథకాల వార్షిక క్యాలెండర్ను విడుదల చేయాలని సీఎం చంద్రబాబు నాయుడు ఆదేశించారు. ఏ నెలలో ఏ పథకం అమలు చేస్తామనే వివరాలు ప్రజలకు తెలియజేయాలని ఆయన సూచించారు. తల్లికి వందనం పథకం కింద స్కూళ్లు తెరిచేలోగా విద్యార్థుల తల్లుల ఖాతాల్లో 15,000 రూపాయలు జమ చేస్తామని ఆయన చెప్పడం జరిగింది. ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నా ఒకే విడతలో ఈ పథకానికి సంబంధించిన నిధులు జమ చేస్తామని ఆయన తెలియజేశారు. అటు ఆగస్టు 15 నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కూడా ఈ ఇచ్చిన హామీని కూడా అమలు చేస్తామని ఆయన తెలియజేయడం జరిగింది. సో మనకు జూన్ 12 లోపు ఈ 15,000 రూపాయలు విద్యార్థుల తల్లుల ఖాతాలను అయితే జమ చేయనున్నారు.